ఇప్పుడు మోస పద్ధతిలో అందరూ బీటెక్ వైపే వెళ్ళిపోయి ఇప్పుడు జాబులు లేక చిన్న చిన్న ఉద్యోగాలకు కూడా జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు సిస్టంలో నడుస్తుంది.
ఉంది ఉంది.
దీన్ని ఎలా చూస్తారు సార్? అంటే
ఇది ఇప్పుడు దీనికి ఒక సొల్యూషన్ తీసుకున్నాం సార్. మనం ఇక్కడ మన గవర్నమెంట్ జాబ్స్ ఇది ఇప్పించాము, ఐఐటి నీట్ కూడా పెట్టాము కోచింగ్తో. ప్రైవేట్ క్యాంపస్ రిక్రూట్మెంట్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్ ఇక్కడే నేను ఇప్పిస్తాను ఫ్రీగా.
ఓ
ఇంటర్కి డిగ్రీకి కూడా. వాడు నా దగ్గర బయటకు వెళ్తే ఆడు బతికేస్తాడు. ఏఐ నేర్పిస్తున్నాము, లేటెస్ట్ స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ అన్ని కాస్ట్ కూడా ఖర్చు కూడా ఉండదు.
అబ్బా.
With government government of India సర్టిఫికేట్తో ఇస్తా, బయటకు పంపిస్తా. అండ్ ఈ జాబ్స్ కాలేజీ నా విజన్ ఏంటంటే జాబ్స్ కాలేజ్ అంతే, జాబ్సే ఇవ్వాలి.
ఇప్పుడు చాలామంది ఇక్కడే ఇబ్బంది పడుతున్నారు. మంచి లక్షల్లో పెట్టి చదువుకుంటున్నారు, స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి డిగ్రీ పీజీ దాకా వెళ్తున్నారు, జాబ్స్ బయటకు వస్తే లేవు.
లేవు జాబ్స్ కాలేజ్ జాబ్.
మీరు కాన్సెప్టే జాబ్ జాబ్ కొట్టాలి.
మనం గవర్నమెంట్ జాబ్స్ ఇప్పించామండి, ప్రైవేట్ జాబ్స్ ఎంత
అది అది చాలా ఒక మంచి అంబిషను.
డెఫినెట్గా.
దీన్ని మీరు తల్లిదండ్రులందరికీ మెసేజ్ రూపంలో కన్వే చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు సార్?
టెక్నికల్ కోర్సెస్ ఈ సంవత్సరం ప్రవేశపెడుతున్నాం అంట, అన్నీ ఫ్రీయే. మళ్ళీ
సో అన్నీ చాలా మీ విజన్స్, మీ ఆలోచనలు చాలా బాగున్నాయి. ఇది చాలామందికి తెలియటం లేదు.
తెలియట్లేదు తెలియట్లేదు
దాన్ని తెలియచెప్పడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు?
ప్రయత్నాలంటే మనకి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉన్నాం మనం. ఆల్మోస్ట్ మనకి కలాం ఐఏఎస్ అని ఛానల్ ఉంది, Kalam I A S two thousand thirteen అంటుంది దాని నేమ్ టైటిల్. మీరు కొడితే దాంట్లో ఐదు ఎనిమిది వందల వీడియోస్ ఉన్నాయి నావి నావి మా ఫ్యాకల్టీ చాలామంది ఉంటారు.
ఓకే ఓకే
అలాగే నాకు కలాం ఐఏఎస్ అనే యాప్ ఉంది, అది డౌన్లోడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ నాకు ఇరవై రెండు వేలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలోనే పద్దెనిమిది వేలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకంటే ఆన్లైన్ కోర్స్ వల్ల స్టేట్ అంతా మనకి మన కలాం ఐఏఎస్ ఎక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్గా తెలుసు.
పాపులర్ అయ్యారు.
కాలేజ్గా ఎందుకు పెట్టామంటే ఇప్పుడు మనం పీజీ అయిన వాళ్ళు, బీటెక్ అయిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి జాబులు ఇప్పిస్తున్నాం మూడు ఆరు నెలలకే. అలాంటిది మనం ఇంటర్ డిగ్రీ ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే ఖచ్చితంగా రాటు తేలుతాడు. ఖచ్చితంగా మనం ఫస్ట్ ఇయర్ నుంచి ఫౌండేషన్ వేస్తాం. ఇంటర్మీడియట్లోనే గవర్నమెంట్ జాబ్స్ రాయిస్తున్నానండి, రాయిస్తాను.
ఓకే, ఏమొచ్చినా ఇస్తారు.
అంటే వాడు జాయిన్ అవ్వమని ఉద్దేశం కాదు, వాడికి అలవాటు అయిపోయి అనుభవం వచ్చేయాలి.
ఓకే, ప్రతిదీ పెట్టిస్తారు.
అందుకోసమని ఏ నోటిఫికేషన్ వచ్చినా రాయించేస్తాం. ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి రాయిస్తాం. ఫస్ట్ ఇయర్ ఫౌండేషన్ ఇస్తాం మనం, అర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ ఫౌండేషన్ ఇస్తాం. అంటే ఎంపీసీతో గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్ ఉంది, ప్రైవేట్ రిక్రూట్మెంట్ ఉంది, science skill development certificate, technical certificates కూడా ఇస్తున్నాం.
ఓకే,
సో ఇలాగ మనకి ప్రైవేట్ ప్లేస్మెంట్స్కి రిక్రూట్మెంట్ మన క్యాంపస్కి వస్తారు.
ఎంపీసీ వాళ్ళకి అది ఉందండి, బైపీసీ వాళ్ళకి ఏముంది?
బైపీసీ వాళ్ళకి నీట్ చదువుకున్న నీట్ చదువుకుంటారండి. వాళ్ళకి కూడా చాలా ఉన్నాయి. అంటే మెడికల్ రంగంలో చాలా విస్తృతంగా ఉన్నాయి, ఫార్మా సెక్టర్లో ఉన్నాయి, దాంట్లో చాలా ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియను, ఫార్మా సెక్టరు చాలా ఉన్నాయి.
ఓన్లీ డాక్టరే కాదు సార్. ఓకే, ఏదో ఒకటి కొట్టేయచ్చు వాళ్ళు.
వాళ్ళకి టెక్ ట్రైనింగ్ కావాలండి వాళ్ళకి.
ఇంకా మీరు అన్నట్టు ఎంఈసీ హెచ్ఈసి చదివిన వాళ్ళు వాళ్ళకి ఇటు సిఏ కానీ లేకపోతే మీరు అన్నట్టు గ్రూపు అన్న.
ఇప్పుడు హెచ్ఈసి అనేది ఏంటంటే సివిల్ సర్వీస్. ఆయన వాడు నా గోల్ ఐఏఎస్ ఐపీఎస్ అంటేనే హెచ్ఈసి పెడతాను, అది పెట్టాం.
Okay okay,
ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే చాలా డైలమాస్లో ఉన్నారు. ఏంటంటే ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ కావాలి, కానీ ఎంపీసీ చదివి, ఎందుకంటే ఇంజనీరింగ్ చదివితే కనీసం ఏదో ఉద్యోగం వస్తుందని నమ్మకం ఉంది వాళ్ళకి. కానీ నిజం కాదని వాళ్ళు చూస్తున్నారు కళ్ళ ముందే. బీటెక్ వచ్చిన మాత్రం రాదు, స్కిల్ ఉండాలి, స్కిల్ డెవలప్మెంట్ కావాలి. అందుకనే ఇక్కడ మనకి డిగ్రీతో పాటు ఇంటర్తో పాటు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు డైలమాలో ఉన్న క్లారిటీ లేదు, ఎంపీసీ చదవకూడదు, సివిల్ గవర్నమెంట్ జాబ్ కాదు చదవకూడదని కాదు, కనీసం డిగ్రీలో అయినా సరే మనం బీఏకి వెళ్ళాలి.
ఓకే.
ఒకవేళ అందుకే ఇంటర్మీడియట్ పేరెంట్స్కి వదిలేస్తున్నాం, వాళ్ళ యొక్క డైలమాస్కి కాంట్రడిక్షన్కి వాళ్ళ చాయిస్కి వదిలేస్తున్నాం. డిగ్రీ మాత్రం అడ్వైజ్ చేస్తున్నాం, వాడు మాకు తెలిసిపోతుంది రెండు సంవత్సరాల్లో వాడికి ఎటువంటి ఇంట్రెస్ట్ ఉందో దాని ప్రకారం దాని ప్రకారం గైడ్ చేస్తాం. డిగ్రీలోని ఇంటర్మీడియట్లో ఎంపీసీతో పాటు గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్ ఉంటుంది, ఎంసెట్ ఉంటుంది, ఐఐటి జేఈ మెయిన్స్ ఉంటుంది. మిక్స్గా బ్యాలెన్స్డ్గా వెళ్తున్నాం మనం.
సార్, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక ఇది వచ్చింది, ఆ గవర్నమెంట్ ఉద్యోగులు అనేటప్పటికీ అదో బర్డెన్ గవర్నమెంట్ మీద అని గవర్నమెంట్ ఎట్లాగో అట్లాగే చాలా రంగాల్లో ఆ ఉద్యోగాలు తగ్గించే కార్యక్రమాన్ని సందర్భం అమెరికా నుంచి భారతదేశం వరకు చూస్తున్నాం.
పెట్టారు అన్నమాట. అవును, అన్నీ ఉన్నాయి.
జాబ్స్ రాను రాను తగ్గుతున్నాయి, ప్రైవేట్ రంగంలో పెరుగుతున్నాయి. అక్కడ మీరు అన్నట్టు స్కిల్ డెవలప్ వాళ్ళకి బాగా స్కిల్ ఉంటేనే కొట్టగలుగుతున్నారు. నిజంగా మీరు చెప్పినట్టు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ప్రైవేట్ కొట్టడం చాలా ఈజీ, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి.
అవును, ఎస్ ఎస్ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటుంది.
సో వీళ్ళకి మీరు చెప్పేది ఏంటి సార్?
నిజానికి మీరు తగ్గుతున్నాయి అనేది జనరల్ అజంప్షన్ అండి. అది ఎక్కడ తగ్గుతున్నాయని మొన్న ఐదు లక్షలు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఇచ్చారు.
ఓకే,
ఏటా ఐదు లక్షలు ఓన్లీ ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ లెవెల్లో ఇస్తుంది జాబ్స్.
టెన్త్ క్లాస్లో.
మన వాళ్ళు తెలియకే ఆ నార్త్ వాళ్ళు బాగా పట్టుకుపోతున్నారు అవి రైల్వేస్లోని, బ్యాంకింగ్లోని. అంతకుముందు ఎంత ఉందో అంతకన్నా ఎక్కువే ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇంతకుముందు సచివాలయాలు లేవు, సచివాలయం లక్ష పాతిక వేలు ఉద్యోగాలు లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది.
ఓకే ఓకే. సౌత్ బాగా వీక్గా ఉందండి ఈ విషయంలో.
వీక్ తెలియక మన వాళ్ళకి మన వాళ్ళకి భయం అనమాట.
ఓకే
ఆ భయం పోతే మన వాళ్ళు బెస్ట్. మన వాళ్ళకున్న నాలెడ్జ్, తెలివితేటలు కానీ చురుకుతనం కానీ మిగతా వాళ్ళకి లేదు, ఆ నార్త్ వాళ్ళకి ఏమి ఉండదు. కానీ మన వాళ్ళకి ఏంటంటే అక్కడ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ రాయాలి, మనకి ఐఏఎస్ అంటే టఫ్ అనే ఫీలింగ్ ఏం కాదు. మీకు జోక్ చెప్పాలంటే చిన్న జాబ్, ఒక పోటీ పరీక్షలో చిన్న జాబ్ అయినా సరే, అంటే వీఆర్ఓ అయినా కానీ డిఎస్సి టీచర్ అయినా కానీ ఎంత కష్టం ఉంటుందంటే వాడు రెండు మూడు సంవత్సరాలు ప్రిపేర్ అవుతాడు. ఐఏఎస్కి ఒక సంవత్సరం చాలు,
ఓకే.
వాడు భయంతో రారంతే. పోటీ పరీక్ష ఏదైనా టఫే. సో భయంతో వాడు ఎప్పుడైతే లక్ష్యం చిన్నది చేసుకుంటాడో అదే వస్తుంది వాడికి.
పెద్దగా గోలే పెట్టుకోవాలి.
కొద్ది నాలెడ్జ్ ఈడికన్నా తక్కువ ఉన్నవాడు కూడా పైకి వెళ్ళిపోతాడు. అందుకని పిల్లలకి అందుకే మోటివేట్ చేయడానికి మనం చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మనం కాలేజీ తీసుకొచ్చాం. రాజ్కుమార్ గారు ఎస్పీ గారు ఫైవ్ టైమ్స్ వచ్చారు. మొన్న కూడా జగదీష్ గారు వచ్చారు ఎస్పీ గారు. మన లాస్ట్ ఇయర్ మన జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. వీళ్ళందరితో మోటివేట్ ఇప్పిస్తుంది, మోటివేట్ చేస్తున్నాం భయం పోగొట్టడానికి. అందుకే ఈ పోటీలు కాంపిటీషన్స్ కూడా భయం పోగొట్టడానికి మా ఎలొకేషన్ పెడుతున్నాము.
పబ్లిక్ స్పీకింగ్ కాంపిటీషన్. అసలు ఒక లీడర్ అవ్వాలంటే అది లేకుండా అవ్వడు, ఎంత నాలెడ్జ్ ఉన్నా ఎంత డబ్బు ఉన్నా.
ఇప్పుడు కలాం ఐఏఎస్లో విద్యా విధానం ఎలా ఉంటుంది?
స్పీచ్
మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు? వాళ్ళు ఎన్ని గంటలకు మీ ఫ్యాకల్టీస్ చెప్పడం ఆగుతుంది? తర్వాత ఏం చేస్తారు? నైట్ ఏం చేస్తారు? ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు లేస్తారు? ఈ హాస్టల్ ఫెసిలిటీస్ ఏంటి? దీంట్లో ఉన్న సౌకర్యాలు ఏంటి సార్?
దీంట్లో ఏ టు జెడ్ అండి. మన క్యాంపస్లోకి వస్తే బయటకు వెళ్ళాల్సిన పని ఉండదు. హాస్టల్ ఉంది, హాస్టల్లోనే లైబ్రరీ ఉంది, ఎక్కడా లేదు రాష్ట్రంలో.
ఓకే.
కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో ఒకటి చోట రెండు చోట్ల ఉన్నాయి కానీ ప్రైవేట్ ఎక్కడ లేవు. నా లాజిక్ ఏంటంటే హాస్టల్లో లోనే మన గోదావరి వ్యూతో లైబ్రరీ కట్టాము, మీరు చూడదురు కానీ ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఏ హాస్టల్ పిల్లలు ఎవరైనా చదువు సాగుద్దండి హాస్టల్లో రూమ్లో చదువుకుంటారా?
అవట్లేదు.
కుదరదు కదా. ఒక రీడింగ్ ప్లేస్ కావాలి, సైలెన్స్ జోన్, సైలెన్స్ జోన్ ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు అక్కడ, చదువుకునేవాడు చదువుకుంటాడు అంతే.
అట్మాస్ఫియర్ బాగుండాలి.
సో అలాగని మనం ఒక లైబ్రరీ పెట్టాం. అదే అంటే చదువుకునే వాతావరణం కావాలి, వాడికి ఫెసిలిటీ కావాలి. రూమ్లో ఎవరు ఇంపాసిబుల్ అండి, ఇద్దరు నలుగురు ఐదుగురు ఉన్నాయి రూమ్లో ఎవరి వల్ల కాదు, అందరూ మాట్లాడుతూ ఉంటారు లేకపోతే ఇది చేస్తుంటారు. అందుకని మార్నింగ్ ఫైవ్కి లేపేస్తున్నామండి. లేపేసి ఫైవ్కి మొదలెడతారు, స్టడీ అవర్ పెట్టిస్తాం. మళ్ళీ ఎయిట్కి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఎయిట్ థర్టీ క్లాసు, అట్లా మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా స్టడీ అవర్ పెడతాము ఈవినింగ్ నైన్ వరకు. డిన్నర్ తర్వాత వాళ్ళు పది పది ఐదు పదింటికి పడుకుంటారు, పదింటికి పడుకుంటారు.
పదింటికి పడుకుంటారు.
రైట్ రౌండ్ the clock అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. హాస్టల్ ఉంది, లైబ్రరీ ఉంది, ఆడ అటాచ్డ్ బాత్రూమ్స్ ఎక్కడ ఉండవు, చాలా రిచ్గా ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది, చాలా రిచ్గా ఎవ్రీ హాస్టల్లో లైబ్రరీ చాలా మంచి సదుపాయాలతో కట్టించామండి.
సరే, అంటే ఇప్పుడు మొబైల్ అన్నది మన ముందుకు తీసుకెళ్ళడానికి ఎలా ఉపయోగపడుతుందో వెనక్కి లాగడానికి కూడా విద్యార్థులకి అలాంటి పరిస్థితిని కల్పించింది.
ఎస్ ఎస్ అది మొబైల్ బ్యాన్ అండి క్యాంపస్లో, ఎవరు రానివ్వం, ఎవరు తీసుకోనివ్వం.
సో మొబైల్కి సంబంధించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు పిల్లలు?
ఇంకా ఎక్కడైనా దొంగతనం చేసుకుంటారని జామర్స్ కూడా పెట్టేస్తాం స్టడీ టైంలో.
ఓకే.
ఈ దొంగతనానికి పడతాడేమో అనే భయంతో కూడా జామర్స్ కూడా పెట్టేస్తున్నాం మొబైల్ స్టడీ టైంలో అది డిస్టర్బ్ రానియం.
సో మొబైల్ వరకు
అందుకనే మేము డిజిటల్లో ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి మా దాంట్లో, మళ్ళీ నెట్ వాడుకోవచ్చు.
ఓకే,
అంటే వీళ్ళకి పాపం అంటే ఇప్పుడు అది లేకుండా మార్గం లేని పరిస్థితి పోటీ పరీక్షలకి.
చదువు పర్పస్లోనే.
ముఖ్యంగా మా కోచింగ్ పిల్లలకి కంప్యూటర్తో కూడా అవసరమే, ఆన్లైన్ కోర్సులు ఉంటాయి,
అవును అవును అవును. ఓన్లీ స్టడీ అవర్స్లో మాత్రం దూరంగా పెడతారు.
దూరంగా పెడతాం. చదువు స్టడీ అవర్స్లో జామర్ పెట్టేస్తాం. ఇప్పుడు ఎవరిని అలో చేయం, అది మాత్రం పాలసీనే, అందులో డౌట్ ఏం లేదు. ఇంటర్ డిగ్రీ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఎంటర్ చేయం, అలో చేయం.
సో అంటే మనకి ఇప్పటిదాకా ఎంతమంది గ్రూప్ వన్ కానీ లేకపోతే ఐఏఎస్ కానీ ఇట్లా ఎంతమందిని తయారు చేయగలిగారు ఈ పన్నెండు సంవత్సరాల ప్రయాణంలో?
రెండు వేల ఏడు వందల ఎనభై మందిని మనం తయారు చేయగలిగాం. ఐఏఎస్ సివిల్ సర్వీస్లో చెప్పాను కదా మీకు, అలాగే group one, group two and సచివాలయం, రైల్వేస్, బ్యాంకింగ్, ఎస్ఎస్సి, వీటన్నిటిలో మనకు మొత్తం రెండు వేల ఏడు వందల ఎనభై మందిని ఈ పదేళ్లలో సాధించామండి.
సాధించాం.
చాలా.
ఇంతమంది ఉద్యోగాల్లో హ్యాపీగా
నేను ఆఫీసర్గా సచివాలయంకి వెళ్తే కూడా వాళ్ళు నాకు తెలీదు సార్, మీరు మాకు తెలుస్తారని అంటుంటే, మేము మీ స్టూడెంట్ అని పరిచయం చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను పెట్టిన దానికి అంటే దీంట్లో డబ్బులే రావు, అందుకే అయినా కూడా నేను హైయర్ ఎడ్యుకేషన్ చేసుకోవడానికి నా లైఫ్ టైంలో నా కళ్ళ ముందు నేను తయారు చేసిన వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో చూడాలని.